Hi guys, welcome to my channel Chill Mom. And ఈరోజు మనం ములక్కాయ టమాటా కోడిగుడ్డు కర్రీ ఎలా చేస్తారో చూద్దామండి. సో దానికోసం అయితే నేను కుక్కర్లో ఫస్ట్ కోడిగుడ్డు బాయిల్ చేసేసుకుంటున్నాను. సో నెక్స్ట్ నేను కర్రీ కోసమని ఒక మీడియం సైజ్ ఆనియన్ అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు, నాలుగు టమాటోస్ అండి. సో ఇవన్నీ అయితే చక్కగా చిన్న చిన్న ముక్కలుగా ఫస్ట్ అయితే కట్ చేసి పెట్టేసుకుందాము. సో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోండి. సో చూసారు కదా, మన ములక్కాడలు కూడా ఇలా చక్కగా కట్ చేసుకోండి. చిన్న చిన్నగా ఆ పీచులు వచ్చినాయి అవన్నీ కూడా తీసేసుకొని చక్కగా కట్ చేసి పెట్టుకోండి. టమాటా, ఉల్లిగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి. సో ఇవన్నీ కట్ చేసి రెడీగా ఉన్నాయి కదా. ఇప్పుడు కడాయి పెట్టుకొని స్టవ్ మీద స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. సో ఆయిల్ కాగినాక నేను ఆవాలు యాడ్ చేశాను. నెక్స్ట్ ఇప్పుడు జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగినాక చిటపట అని సౌండ్ వస్తున్నప్పుడు ఆనియన్స్ యాడ్ చేసేసుకోండి ఫస్ట్. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా నేను యాడ్ చేసేసుకున్నానండి. ఇవి ఒక్కసారి కొంచెం ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుందాము. ఈ టూ మినిట్స్ ఇవి కొంచెం ఫ్రై చేసుకున్నాక నేను ఇప్పుడు కరివేపాకు ఇంకా పసుపు ఈ రెండు యాడ్ చేసుకుంటున్నానండి. సో వీటిని ఇవి కొంచెం ఇవి కూడా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇవి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు, ఆనియన్ సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. సో నెక్స్ట్ నేను టమాటో యాడ్ చేస్తున్నానండి. టమాటో వేసినాక ఒకసారి మళ్ళీ చక్కగా కలుపుకొని, చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. సో ఇప్పుడు దీన్ని నేను మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేసుకొని టమాటా కూడా హాఫ్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటాను. సో చూసారా, టమాటా హాఫ్ వరకు కుక్ అయిపోయింది. సో నేను ఇప్పుడు ములక్కాడలు యాడ్ చేసుకుంటున్నానండి. సో ములక్కాడలు నేను ఫస్టే నేనేం కుక్ చేయలేదు ఆల్రెడీ ఏం. సో ఇప్పుడే డైరెక్ట్ ఇందులో యాడ్ చేస్తున్నాను కాబట్టి అవి చక్కగా ఉడకడం కోసమని నేను ఇప్పుడు సాల్ట్ యాడ్ చేస్తున్నాను అనమాట. సో మన కర్రీకి సరిపడా ఎంత సాల్ట్ అంత సాల్ట్ ఇప్పుడు వేసేసుకోండి. సో చూసారు కదా, కొంచెం ఇలా వాటర్ వాటర్ అంతా వచ్చింది. సో ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసుకొని చక్కగా ఉడికించుకోండి. మధ్య మధ్యలో ఇలా తిప్పుతూ ఉండండి, లేకపోతే అడుగంటుతుంది. సో ఇలాగే చక్కగా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లిడ్ క్లోజ్ చేసుకొని ఉడికించుకుంటే ములక్కాడలు కూడా చక్కగా ఉడికిపోతాయండి. చూసారా, ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఇంకా ఇంకో టూ మినిట్స్ ఉంటే వాటర్ అంతా ఎగిరిపోతుంది. ఎగిరబెట్టుకునేదాకా ఉంచుకోవాలి. సో చూసారా, ములక్కాడ కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు నేను two spoons chilli powder add చేశానండి. అండ్ మీకు చూసి సరిపడినంత, మీకు ఎంత సరిపోతుందో దాన్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు మనము ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా బాయిల్డ్ ఎగ్స్, అవి చక్కగా చేసుకొని ఇప్పుడు నేను యాడ్ చేసుకుంటున్నాను. చిల్లీ పౌడర్ యాడ్ చేసుకున్నాక ఒక టూ మినిట్స్కి ఎగ్స్ కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు చక్కగా ఈ ఉప్పు కారం అంతా కూడా ఎగ్స్కి అంతా పట్టేలాగా ఒకసారి కలుపుకొని, ఎగ్స్ వేసేటప్పుడు చిన్నగా ఘాటు పెట్టుకోండి ఇందులో వేసేటప్పుడు. సో ఒకసారి కలుపుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేసి సిమ్లో ఒక ఫైవ్ మినిట్స్ నేను మళ్ళీ కుక్ చేసుకుంటానండి. ఇంకా అంతే, లాస్ట్లో మన కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవడమే. ఇంకా అంతే అండి, కర్రీ అయిపోయింది. చాలా సింపుల్ అండి. సో నేను ఇప్పుడు చూసి సర్వింగ్ బౌల్లో కూడా సర్వ్ చేసేసుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఈవెన్ మన నాన్ వెజ్కి ఈక్వల్గా ఉంటుందన్నమాట. మన చికెన్ మటన్ కర్రీ కన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక ఈ రెసిపీ ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. Thank you.